ఇన్ఛార్జ్గా వచ్చిన తర్వాత ఈ గ్రామంలో మార్పు కూడా చూపిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈ నేలపై పూసిన పున్నమివో వెలుగు వెల్లువై పొంగిన ప్రగతి నువ్వో.
విలేజ్ సెక్రటరీలు వీళ్ళ దృష్టికి మీరు తీసుకుపోండి. వాళ్ళు వినలేకపోతే నేను ఆలూరులో ఉంటాను, మీరు మా ఇంటి దగ్గరికి రండి, నేను చేస్తాను. ఇలా శాంక్షన్ అయినా ఆ రోడ్డు పెట్టిన చిన్న రోడ్డు కాబట్టి ఇది మీది పెద్ద రోడ్డు కదమ్మా. ఇప్పుడు నెక్స్ట్ శాంక్షన్ అయినప్పుడు ఇది కూడా పెట్టిస్తాం. పెన్షన్ అయితే వస్తుంది కదా,
ఈమెకు వస్తుంది, వాళ్ళ అమ్మకి వస్తుంది. ఈమెకు 6,000, వాళ్ళ అమ్మకు 4,000 వస్తుంది.